హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో మండే నైట్ మేము అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ గురించి నేను కొన్ని విశేషాలైతే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్. మా హస్బెండ్ బైక్ పార్క్ చేయడానికి అయితే వెళ్ళారు. అండ్ ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ గోపురం ఉంది కదా, దాని ముందైతే బయట ఫ్లవర్స్, దీపాలు, టెంకాయలు అవన్నీ కూడా పూజకు కావాల్సినవి అమ్ముతారు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర గోపురంని మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఫుల్ కలర్స్ వేశారనమాట. అంటే గోపురంకి కలర్స్ వేయలేదు, బొమ్మలకి మాత్రమే, విగ్రహాలకి మాత్రమే వేశారు. అండ్ ఇంకా టెంపుల్కి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ మనకి పెద్దమ్మ తల్లి దర్శనం అయితే ఇస్తుంది. ఆ తర్వాత పెద్దమ్మ తల్లికి పక్కనే హేమలాంబ అమ్మవారు అయితే ఉంటారు, చిన్నమ్మ తల్లి అని కూడా అంటారు. సో ఆ చిన్నమ్మ తల్లికి పక్కనే అర్ధనారీశ్వర స్వామి అయితే ఉంటారు, అర్ధనారీశ్వరులు అయితే ఉంటారు. వెళ్ళంగానే చైర్మన్ గారు ardhanareeswara Swamy temple గురించి, శివభక్తి గురించి చెప్తున్నారు. అండ్ ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అంటే టెంపుల్లో ఎక్కడా కూడా కింద టైల్స్ అలాంటివి లేవు బయట, అంటే చుట్టూ ఆవరణంలో ఓన్లీ టెంపుల్ దగ్గర మాత్రమే ఉన్నాయి. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే గుడికి మొత్తం కూడా న్యాచురల్గా ఉంచారు, పెయింటింగ్స్ ఎక్కడా వేయలేదు. ఓన్లీ విగ్రహాలకి వాటికి మాత్రమే పెయింటింగ్స్ అండ్ కలరింగ్స్ అయితే వేశారు. అండ్ ఇక్కడ హేమలాంబ అమ్మవారికి దగ్గర పైన గోపురంలో శివపార్వతులు కూడా మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తారు. రెండిటికి అంటే అర్ధనారీశ్వరుల స్వామి ముందుకి అండ్ హేమలాంబ అమ్మవారికి ముందుకి రెండిటికి కూడా ఎదురుగా ధ్వజస్తంభాలు అయితే సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అండ్ ఇంకా అర్ధనారీశ్వరుల స్వామి వారిని కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇంకా గుడి లోపల అంటే అర్ధనారీశ్వరుల స్వామి టెంపుల్ ముందు అందరు కూడా ఇలా జనాలు కూర్చో ఉన్నారు. అక్కడ చైర్మన్ గారు అయితే మనకి ఇలా గుడి గురించి అంతా మీటింగ్ లాగా చెప్తున్నారు, శివభక్తి గురించి అంతా. అంటే మనలో చాలామంది శివుణ్ణి సపరేట్గా, అమ్మవారిని సపరేట్గా కొలుస్తున్నాము, అలా కాకుండా ఇద్దరిని కలిపి పూజించండి అని చెప్తున్నారు. అండ్ ఇంకా కొన్ని పాయింట్స్ అయితే చాలా మంచిగా చెప్పారు. అండ్ ఈ ఆలయంలో డొనేషన్స్ అట్లాంటివి ఏమీ లేవని చెప్పారు. ఆడపిల్లలు పుట్టారు అనుకోండి ఎవరైనా డెలివరీకి, అప్పుడు ఆ ఆడపిల్లని తీసుకొచ్చి ఇక్కడ మనం పూజ చేయించుకొని అక్కడ అర్ధనారీశ్వరుల స్వామి ఒడిలో అయితే ఆ పాపని పెడతారు అంట. మగపిల్లలకి అలా కుదరదు అని చెప్పారు, ఓన్లీ ఆడపిల్లలకి మాత్రమే. అండ్ అంతేకాకుండా ఈ అర్ధనారీశ్వరుల స్వామివారి విగ్రహాన్ని మహాబలిపురం దగ్గర నుంచి ఒక అతని దగ్గర చేయించారంట. అండ్ ఇక్కడ ధ్వజస్తంభానికి చూశారు కదా, కన్ను కొంచెం ఓపెన్ చేసినట్టుగా ఉంది నామాలతోటి.
అండ్ ఈ ధ్వజస్తంభంకి ముందు చూసారు కదా, రెండు కళ్ళు ఉన్నాయి, త్రిశూలం అండ్ డమరుకం అయితే ఉంది. మూడో కన్ను ధ్వజస్తంభంకి పెట్టారు అని అనిపించింది నాకు. అండ్ ఈ టెంపుల్ గురించి లొకేషన్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకా ధ్వజస్తంభం ముందు ఇలా నంది విగ్రహం అయితే ఉంది. అండ్ ఈ టెంపుల్లో నాకైతే వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎంతసేపు అయినా ఉండాలి అనిపించింది అనమాట. మేము ఒక వన్ టూ అవర్స్ అయితే అక్కడే ఉన్నామన్నమాట టెంపుల్లోనే. అండ్ ఇంకా టెంపుల్కి రైట్ సైడ్ పాకశాల అండ్ పక్కన వచ్చేసి హోమం జరిగే ప్లేస్. ఇంకా అక్కడ మా హస్బెండ్ అండ్ బుడ్డోడు అయితే కూర్చున్నారు. అంటే మేమంతా దండం పెట్టుకున్న తర్వాత ఈ వీడియోస్ తీస్తున్నాను అనమాట. ఫస్ట్ వెళ్ళంగానే టెంపుల్కి వెళ్ళంగానే ఫస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు ప్రశాంతంగా దండం పెట్టుకొని ఆ తర్వాత కూర్చొని కొంచెం వీడియోస్ తీసుకొని తర్వాత గుడి గురించి కొంచెం తెలుసుకొని ఆ తర్వాత నేను ఇట్లా ఇంటికి వచ్చి వీడియో చేస్తాను. అండ్ ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు చూసారు కదా, బయట అమ్ముతారు, అవి తెచ్చి ఇక్కడ వెలిగించే వాళ్ళు వెలిగిస్తున్నారు. కానీ గాలి మాత్రం చాలా వస్తుంది. ఇదే అన్నమాట హోమాలు జపాలు అవన్నీ చేసే ప్లేస్. అండ్ ఈ టెంపుల్కి అంటే అమ్మవారికి కానీ అర్ధనారీశ్వర స్వామికి కానీ చుట్టుపక్కల అంతా కూడా అమ్మవారి యొక్క రూపాలు పేర్లతో సహా ఉంటాయి. అంటే శైలపుత్రి అమ్మవారిని, బ్రహ్మచారిణి అమ్మవారు అని అట్లా అన్నీ కూడా పేర్లతో సహా వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు మనకి అర్థమయ్యే విధంగా. అండ్ తర్వాత ఇక్కడ చూశారు కదా, కాలరాత్రి అమ్మవారు, మహాగౌరి అమ్మవారు, సిద్ధిదాత్రి అమ్మవారు అని చెప్పి ఇట్లా మొత్తం కూడా పేర్లు రాశారు. అండ్ ఇక్కడ కూడా అర్ధనారీశ్వరుల స్వామి గోపురంకి కూడా కింద అంతా కూడా నీట్గా మనకి అర్ధనారీశ్వరుల గురించి అయితే రాశారు. అతను పుట్టుక లేనివాడు, ఆమె పుట్టుక అంటే ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం అని రాశారు. అంటే మనందరికీ తెలిసిందే, శక్తి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అది తెలిస్తే అందరికీ అర్థమైపోతుంది. అండ్ ఇంకా హేమలాంబ అమ్మవారికి వెనక త్రిశూలం అయితే పెట్టారు. సో ఆ త్రిశూలం దగ్గర అందరూ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగుతున్నారు వెళ్ళేటప్పుడు. అండ్ ఇంకా పక్కనే చైర్మన్ ఆఫీస్ ఉంటుంది. అంటే గుడిలోకి ఎంట్రన్స్ వచ్చిన వెంటనే రైట్ సైడ్ చైర్మన్ ఆఫీస్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి వెళ్తే టెంపుల్ ఉంటుంది. సో ఇంతే ఫ్రెండ్స్, Hyderabad లో ఉన్నవాళ్ళు లేకపోతే Hyderabad కి టూరిస్ట్ లాగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని విజిట్ చేయాలి అని అనుకుంటున్నాను. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు బయట రెండు ఆవులు ఉంటే ఆవుకి మనం అక్కడే కొనుక్కొని ఏవైనా పెట్టచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Simple video. Thank you thank you for watching. See you soon in my next video. Bye bye.